ఇటీవల విడుదలైన సలార్ సినిమా విడుదలై సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. ఈ సినిమాలోని యాక్షన్ సన్నివేశాలు అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఉగ్రం కథను రీసైకిల్ చేశారంటూ కామెంట్స్ వినిపించినా
సలార్ సినిమా మాత్రం భారీ విజయాన్ని అందుకుంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రేక్షకులు సినిమాను బాగా ఆదరించారు. వరుస పరాజయాలతో సతమతమవుతున్న పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ రీసెంట్గా భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఇటీవల విడుదలైన సలార్ సినిమా విడుదలై సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. ఈ సినిమాలోని యాక్షన్ సన్నివేశాలు అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఉగ్రం కథను రీసైకిల్ చేశారంటూ కామెంట్స్ వినిపించిన సలార్ సినిమా మాత్రం భారీ విజయాన్ని అందుకుంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రేక్షకులు సినిమాను బాగా ఆదరించారు. సలార్ సినిమా సక్సెస్ తర్వాత ప్రభాస్ అభిమానులకు మరో స్వీట్ NEWS ఇది. కల్కి 2898 AD cinema గురించిన క్రేజీ NEWS బయటకు వచ్చింది. సలార్ సక్సెస్ తర్వాత ప్రభాస్ సినిమాలపై భారీ అంచనాలు నెలకొన్నాయి. కల్కి 2898 AD cinema కోసం అభిమానులు ఈగర్గా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాలో భారీ స్టార్ కాస్ట్ ఉంది. అన్ని అనుకున్నట్టు జరిగితే ఈ ఏడాది సంక్రాంతికి కల్కి 2898 AD cinema విడుదల కావాల్సి ఉంది. కానీ అనుకోని కారణంగా సినిమా విడుదల తేదీ వాయిదా పడింది. తాజాగా సినిమా రిలీజ్పై క్లారిటీ ఇచ్చారు మేకర్స్. కల్కి సినిమాను మే 9న గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. ఈ మేరకు మేకర్స్ క్లారిటీ ఇచ్చారు.